హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చక్కటి ములగాకు సాంబార్ చేస్తున్నానండి. దానికి కావాల్సింది ములగాకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ములగాకుని ఏం చేయాలంటే ఒక అరగంట సేపు మనం ఉప్పేసి నీళ్ళలో నానబెట్టాలండి. నీళ్ళలో నానబెట్టాలి ఎందుకు అంటే అండి, గొంగళ పురుగులు ఉంటాయండి. దీని కింద గుడ్లు పెట్టేస్తాయి అన్నమాట. ఆ గుడ్లు మనం ఎంత ఎతికినా కనిపించవండి. ఆ గొంగళ పురుగు గుడ్లు మనం ఉప్పేసి నానబెట్టేసి ఒక అరగంట సేపు మనం ఉంచేసామనుకోండి, ఆ గొంగళ పురుగుల గుడ్లు ఉప్పుకి చక్కగా చచ్చిపోతాయండి, క్రిములన్నీ చచ్చిపోతాయి. ఆ విధంగా మనకి చక్కటి సాంబారు, ములగాకు సాంబార్ తయారవుతుంది. ములగాకండి, కడిగి పెట్టుకున్న ములగాకు, అదే ఏదేటి ఉప్పులో నానబెట్టుకున్న ములగాకండి. అలాగే మనకి పప్పు నానబెట్టుకుని ఉంచుకున్నామండి. కాస్త ములగాకు సాంబార్లో కొంచెం వెన్నపూస వేసుకుంటే చాలా బాగుంటుందండి ములగాకు సాంబారు. ఇదిగోండి నానబెట్టుకున్న ములగాకు అదే పప్పు అండి. ఇది మనకి నానబెట్టుకున్న చింతపండు అండి. ఇందులో ఉడకబెట్టుకున్న కాయగూరలు అండి. మనం ఏంటంటే సాంబార్లో వేసేస్తే పులుపు పట్టేస్తుందండి. పులుపు పట్టకుండా ఉండాలని అంటే ఇదిగోండి వంకాయ, బెండకాయ, తర్వాత ఏంటంటే ఆనపకాయ, దోసకాయ అన్ని ముక్కలు కూడా నానబెట్టుకొని ఇదే ఉడికించుకొని పెట్టుకునేవండి ఇవి. ఇవ్వండి అన్ని రకాలుగా కాయగూరలు అండి. నాకు అన్ని రకాలుగా కాయగూరలు వేస్తేనే సాంబార్లో నాకు చాలా నచ్చుతుందండి. ఇప్పుడు మనం పప్పుని ఉడికించి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ ములగాకుని ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఉడికిపోయింది. ఇది 4-5 విజిల్ రావాలి, ఎందుకంటే చిన్న కుక్కర్ కదా. ఆఫ్ చేసాము. వేడి చల్లారాక ఓపెన్ చేద్దాం ఎలా ఉడికింది అనేది. ఇది అన్నం వచ్చుకున్న పొంగు నీళ్ళండి. కడుపులో బాగా వేడి చేసేసింది టాబ్లెట్లు వేడికండి. చాలా టాబ్లెట్లు వాడుతూ ఉంటాను. ఇంకా టాబ్లెట్లకి ఏంటంటే కడుపులో ఎక్కువగా మండిపోతూ ఉంటుంది నాకు రోజు కూడాను. ఇంక ఇలాగా ఇది చూడండి, పొంగు వాటర్ అలా తాగుతూ ఉంటానన్నమాట. కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మ చెక్క వేసుకొని చక్కగా, ఎక్కువ పులుపు కూడా వేసుకోకూడదండి. ఎక్కువ పులుపు వేసినా అరుగుదల నాకు చాలా తక్కువగా ఉంటుంది. బీ కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుందండి మనకి పొంగు తీసుకుంటే, బియ్యంలో పొంగు తీసుకొని తాగితే. కుక్కర్ చల్లారేలోపు ఇవి తాగుదామండి నీళ్ళు. అయిపోయిందని. పొంగు వాటర్ అయితే తాగానండి. గొప్ప చలవండి పొంగు వాటర్ తాగితే. కూలింగ్ ఎక్కువగా ఉంటుందండి. మన కొబ్బరి బొండం తాగలేని పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా ఇవి నీళ్ళు తాగితే మన ఒంటికి బాగా చలవ చేస్తుంది. కొబ్బరి నీళ్ళు 50 రూపాయలండి బొండం. కొనుక్కోవాలని కొనుక్కోలేము కదా. ఓపెన్ చేద్దామండి. చూడండి, పప్పుతో పాటు కూడా ములగాకుని ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి ములగాకు ఆకుగా ఆకుగా ఎక్కువగా శాతం ఉండదండి, ఉడికిపోయి ఉంటుంది అనమాట. చక్కగా బాగుంటుంది.
పప్పు చూసారా, అలా కలిసిపోయిందనమాట. మునగాకులో కలిసిపోయింది పప్పు. ఇప్పుడు వేరే ఇది పెట్టుకొని మునగాకు వేసుకుందాం. మునగాకుని కూడా వేసుకుందామండి, మునగాకు పప్పుని. ఇప్పుడు పిసికి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా వేసుకుందాం. పిసికి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జుని వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కల్లుప్పుని కూడా వేసుకుందామండి. పసుపు వేసుకున్నాం కదా, కల్లుప్పుని వేసుకున్నప్పుడు బాగా మనం మరిగించుకుందామండి. ఇప్పుడు మునగాకు సాంబార్లోకి కొంచెం సాంబార్ పౌడర్ వేసుకుంటే కమ్మట వాసన వస్తుందండి, గుమగుమలాడుతూను. ఇదిగోండి, మునగాకు సాంబార్లోకి కావాల్సింది పోపు, మెంతులు, వెల్లుల్లి రమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలండి. మనం రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్నాం అనమాట. సాంబారు మరిగేలోపు ఇవన్నీ రెడీ చేసుకున్నాం పోపుకి. సాంబార్లోకి చిన్నది కొబ్బరి కూరి వేసుకుందామండి. చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా ఉంటుంది. కోరుకుందామా మరి? ఇదిగండి, ఆన్లైన్లో తీసుకున్నానండి మొన్న దసరాకి. ఎందుకంటే కూరంతో కోరుకుంటే కష్టంగా ఉంటుంది. చక్కగా మనకి ఎంత కావాలో అంత కొబ్బరి దీంతో కోరుకోవచ్చు. కోరేసుకున్నామండి, చక్కగా వచ్చిందండి. చేతులు నొప్పి లేకుండా వచ్చిందండి. చాలా బాగుంది నాకైతే మాత్రం అండి. ఇది కూర ఉంది. ఇప్పుడు ఈ కొబ్బరి వేసుకుందామండి. చక్కగా చాలా బాగుంటుంది, గుమ్మగుమ్మలాడుతూను. కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి వేపి కొంచెం పౌడర్ చేసి వేసుకుంటే ఇంకా కమ్మట వాసన వస్తుందండి, కేరళ సాంబార్ లాగా. సాంబారు మరిగిపోయింది కదండి. ఇప్పుడు ఈ ఉడికించిన ముక్కల్ని సాంబార్లో వేసుకుందామండి. సాంబార్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ సాంబార్తో పాటు ఉడికితండి. ముక్క మంచి టేస్టీగా రుచిగా ఉంటుంది. పులుపు పట్టదు కానీ చాలా బాగుంటుందండి. ఉడికించుకుందాం మరి. పోపుకి రెడీ చేసుకుందామండి. ముక్కలు కొంచెం ఉడుకుతున్నాయి కదండి, ఇంకొక 2 నిమిషాల్లో మనం పోపు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుందండి.
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవుతున్నాయండి ఉల్లిపాయలు. దోసకాయ పచ్చడి కూడా రెడీ చేస్తున్నానండి సాంబార్తో, ములగాకు సాంబార్తోని. ముందుగా మనం మినప్పప్పు వేపుకొని పక్కన తీసుకోవాలండి. దోసకాయ పచ్చడికి 4 పచ్చిమిర్చి అండి, ఒక 6 రెమ్మలు ఎల్లుల్లి రెమ్మలు అండి, చింతపండు, ఇందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. ఈ పోపు కూడా రెడీ చేశానండి. దోసకాయ పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను సాంబార్తోని. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఇవన్నీ పోపులు వేయాలండి. పోపులు కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, satya vantakala channel ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ చాలా సంతోషంగా ఉంది. లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడంలో ఈ ప్రోగ్రాం మరికొంతమందికి వెళ్తుంది. చక్కగా ఈ ప్రోగ్రాం బాగుంటుందని చెప్పి ఇంకో కొంతమంది లైక్ చేస్తారు కదా మీరు లైక్ ఇవ్వడంతో. మనకి పోపు గోల్డెన్ కలర్ లాగా పోపు ఏగితేనండి ఏ సాంబార్ అయినా చారైనా చక్కటి కమ్మట వాసన వస్తుందండి. మన పోపులోనే ఉంటుందన్నమాట మనకి రుచి అనేది. చక్కగా బాగా ఫ్రై అవ్వాలండి. దోసకాయ పచ్చడికి కూడా రెడీగా ఒక పక్కన పెట్టేస్తానండి. ఇది ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మనం మిక్సీ పట్టేసుకోవడమే. ఆల్రెడీగా అన్నీ వేస్తాను కదా, ఉప్పు మాత్రం వేసుకోవాలి దీంట్లో కొంచెం. ఫ్రై అయిపోయిందండి. మనం సాంబార్లో తిరిగేసుకుందాం మరి. ఈరోజైతే ములగాకు సాంబార్ అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే దోసకాయ పచ్చడి, ములగాకు సాంబార్ అండి, చాలా బాగుంటుంది సాంబారు. పిల్లలకైనా పెద్దలకైనా చక్కగా కమ్మగా తింటారు 4 ముద్దలండి. బాయ్.